ఎవరికి ద్రోహం తలపెట్టనని సంఘానికి అభయం ఇచ్చుటయే దానం. దానం అంటే ఏదో నీ దగ్గర ఉన్నవి బ్లాక్ మనీలో కాస్త ఇవ్వడం కాదు. నా వలన సంఘానికి, మానవ కోటికి, ప్రాణికోటికి ఏ విధమైనటువంటి ద్రోహము అన్యాయము జరగదని నువ్వు అభయం ఇవ్వడం దానం.
చూడండి,
అర్థం ఎంత దూరం అర్థం ఉందో ఆలోచించండి, ఎంత దూరం అర్థం ఉందో ఆలోచించండి.
మారిపోయారు.
ఇప్పటికే దొంగ మాటలు మాట్లాడితే సుఖం ఏంటి? నా వలన ఈ సంఘానికి ఏ విధమైన ప్రమాదం జరగదు అని నువ్వు అభయం ఇవ్వగలగాలి, అది
సో అక్కడ రియల్ ఎస్టేట్ అంతా పక్కన పెట్టాలి.
దానం అంటే. ఇంకా ఒక ఎస్టేట్ అని కాదు, ఏ వ్యాపారంలో చేయట్లేదు మీరు ద్రోహం. తోటి మానవులకు ద్రోహం చేస్తున్నారు, తోటి జంతువులకు ద్రోహం చేస్తున్నారు, తోటి సంఘానికి ద్రోహం చేస్తున్నారు. కాబట్టి అది చెయ్యనని నువ్వు అభయం ఇవ్వడం అంటే నా వలన నీకు ప్రమాదం జరగదు అని, అది దానంట. తర్వాత కోరికలను వదలడమే తపస్సు. ఓ తపస్సు చేస్తూ కూర్చున్నాం, ఏమిటి మనం చేసే తపస్సు? అది కావాలి ఇది కావాలని తపస్సు, అవునా కాదా? మాల ఎందుకు తిప్పుతున్నాం మనం? ఏదో ఒకటి కావాలి, దానికి మనం చేస్తాం. అది కాదు, అసలు కోరికలు వదిలేయటమే తపస్సు. అంటే నిస్సంకోచంగా నువ్వు కోరిక అనేది లేకుండా నువ్వు అయిపోవాలి, అప్పుడు నువ్వు తపస్సులో ఉన్నావు. అప్పుడు ఏమవుతుంది, నీకు మనసు యొక్క ప్రభావం లేదు, ప్రపంచం లేదు, indriyalu లేవు, ఇవి ఏమీ లేవు. అన్నిటికీ మూల కారణం కోరికే కదరా నాన్న. కోరిక లేని ఈ పనులను ఎందుకు చేస్తున్నాం మనం? కాబట్టి అది వదిలేయటమే తపస్సు అని చెప్పాడు. అందుకని అన్నమాచార్యుడు చెప్తాడు, తపముగా ఫల పరిత్యాగము చేయించు కపురుల గరిమల కర్మయోగి తానే తానే ఇందరి గురుడు. నీ తపస్సు ఏమిటి? తప ఫలం దాన్ని వదిలేయడం అంటే కోరిక లేకపోతే కానీ నువ్వు వదలలేవు, అవునా కాదా? ఇక్కడ ఏం చెప్తున్నాడు పరమాత్మ? కోరికలు వదిలేయటమే తపస్సు. ఇంకా వేరే నువ్వు తపస్సు కూర్చుని చేయక్కర్లా. ఏ కోరిక లేకుండా నీ జీవితాన్ని నడుపుకుంటూ వెళ్ళిపో, వచ్చింది పుచ్చుకో, లేనిది మానేయి, అసంతృప్తి చెందకు, కోట్లు కావాలని ఎంపర్లాడకు, వచ్చిన దాంతో సంతృప్తిగా ఉండు, అప్పుడు అది తపస్సు. Okay right. తర్వాత వాంఛలు వాసనలు వదులుకోవటమే సూరత్వం. వాడు చాలా ధైర్యవంతుడు, సూరత్వం అండి అంటే మన్ని కథలు తిప్పుతాడండి, అది చేస్తాడు ఇది చేస్తాడు, దేనికి మటలు చేయడానికే, నలుగురు వెనకాల పెట్టుకుని మటలు చేయడానికి, అదే సూరత్వం. అది కాదు. ఏం వదలాలి? వాంఛలు వాసనలు. అంటే వాసనలు అంటే పాత జన్మలో కోరికలు, ఏనన్నా మనం కొన్ని తెచ్చుకున్నాం కదా పాత జన్మల్లో రకరకాల కోరికలు. సో అవి తర్వాత ఈ జన్మలో వాంఛ, అది కనపడంగా అది కావాలి ఇది కావాలని అనుకోవటం, ఇది ఈ వీటిని వదిలేయటమే నిజమైనటువంటి శౌర్యం, ప్రతాపం. అర్థమైందా? అది తర్వాత సర్వత్రా సమదృష్టితో సత్యస్వరూప సందర్శనమే సత్యం. చూడండి, సర్వత్రా సమదృష్టితో, తర్వాత సత్యస్వరూప సందర్శనమే సత్యం. సత్యము అంటే అర్థం ఏంటంటే అన్నిటిలోనూ నిజమేదుందో దాన్ని నువ్వు తెలుసుకుని దాని యందు నిశ్చలంగా ఉండడం సార్ సత్యం. భార్య ఏదో చెప్తుంది వచ్చి, ఏమంటే వాడు అట్లా అన్నాడని అనగా నువ్వు అసలు వాడు ఏమన్నాడో అడగకుండా వెళ్ళి వాడిని కొట్టేస్తావు. అప్పుడు నువ్వు సత్యం పాటిస్తున్నట్ట? అసలు చేసింది ఇదే, కానీ గోడ అడ్డం పెట్టినట్టుగా అబద్ధం ఆడుతుంది. ఆడది అబద్ధం అంటే గోడ పెట్టక్కర్లేదట, అంత కెపాసిటీ ఉంటుంది వాళ్ళకి. అంటే భగవంతుడు ఇచ్చాడు ఆ శక్తులన్నీ వాళ్ళకి. అంటే అందరూ చేస్తారని కాదు, నా దయచేసి అలా జనరలైజ్ చేస్తున్నాను అనుకోకండి. వాళ్ళు నిజంగా అబద్ధం ఆడదలుచుకుంటే వేరే గోడ కట్టక్కర్లే. అది ఓకే. నిన్నే వచ్చింది ఒకటి పేపర్లో, ఏంటంటే ఒక ఇంట్లో మూడు పెళ్ళాలు కొట్టుకున్నారు, పేరు చెప్పను. కొట్టుకుంటే ఈవిడ నానా రగడ చేస్తోంది బయటికి వెళ్ళి అని చెప్పాడికి వాడు ఏం చేశాడంటే తెల్లారేపటికి బయటికి రాకుండా ద్వారానికి గోడ కట్టేశాడు, ఇంట్లోంచి బయటికి రాకుండా. వస్తే బయట అరుస్తుంది పిచ్చి కుక్క లెక్క, అందుకని గోడ పెట్టి కట్టి. ఏం చేస్తాడు? అది అర్థమైందా? సో ఇది ఓకే. తర్వాత సత్యస్వరూప సందర్శన సత్యం. అట్టి సత్యనిష్ట కలిగి ఉండాలి. అంటే నేను సత్యాన్ని పాటిస్తాను, ధర్మాన్ని పాటిస్తాను, అధర్మాన్ని ఏ విధంగానూ నేను ప్రోత్సహించను, నేను చెయ్యను అనేటువంటి నిష్ట నీకు కావాలి. ఏమిటి నిష్ట? నిష్ట కలిగి ఉండాలిరా. యోగం చేయాలంటే మన ఆశ్రమంలో ఉండాలంటే సత్యనిష్ట కావాలంటే ఏమిటా సత్యనిష్ట అంటే ఎల్లప్పుడూ నిజం ఏది ఉందో అది మాట్లాడగలగాలి. సరే, నిజం మాట్లాడితే ఎప్పుడూ విరోధమే కదా. నిజం నువ్వు చెప్పావో ఖచ్చితంగా అందరితో నీకు విరోధం వచ్చేస్తుంది. అసత్యవాది అందరితోనూ స్నేహంగా ఉంటాడు. నీ విజయానికి కారణం ఏమిటి అంటే అదే, నువ్వు ఆడిన అబద్ధం ఆడకుండా ఆడగలవు. అప్పుడు నువ్వు అన్ని విధాల సంఘంలో గొప్పవాడు. నువ్వు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతావు, నీ అంత ఎదవ ఇంకోడు లేడు, అందరూ నిన్ను తిడతారు.
ఇది ఎందుకంటే వాడు సత్యాన్ని పట్టుకు ఏడుస్తున్నాడు. అందువలన ఇవన్నీ అప్పుడు చెప్పినవండి, 6000 సంవత్సరాల క్రితం ద్వారా దాని ద్వాపరయుగంలో చెప్పిన మాటలు. ఇప్పుడు అవన్నీ అప్లై కావు. అర్థమైందా? కానీ చెప్తున్నాం ఎందుకంటే ఏ ఒకడన్నా విని కాస్త ఆ మార్గంలోకి వస్తారేమో అని ఆశ. రైట్. తర్వాత వృతం అంటే సత్యమైన మధుర సంభాషణం. సత్యం చెప్పాలి, మధురంగా చెప్పాలి. ఎట్టా కుదురుతుందో నాకు ఇంతవరకు అర్థం కాలే. సత్యం చెప్తే అది మధురంగా ఎట్లా ఉంటుంది? ఇప్పుడు నువ్వు వాడు చెప్పింది, అవతల వాడు చెప్పింది అసత్యం అని తెలిస్తేనే కదా నువ్వు సత్యం మాట్లాడమని చెప్పేది. అది మధురంగా ఎట్ట చెప్తావు? నాకు చిన్నప్పుడు పరమానంద శిష్యుల కథ ఒకటి ఇట్లాగే చెప్పమన్నారు, సంతోషంగా చెప్పమని. వాడు ఏమంటే సరే వాళ్ళందరూ వస్తే గురువుగారు ఏం చెప్పినా మీరు సంగీతంతో చెప్పండి రా అంటాడు వాడిని. చెప్పమనేప్పటికీ సరే వాళ్ళు సంగీతం చెప్పాలి కదా, ఓ పక్కన వాళ్ళ ఇల్లు అంటుకుంది, గురువుగారి ఇల్లు. గురువుగారు మన కొంప అని ఇది ఒకటి, గురువుగారు మన కొంప ఇంకోటి, ఇట్లా ఆరుగురు అని ఆఖరికి తగలబడుతోంది. అర్థమైందా? ఇది మేము మరి ఇవన్నీ సినిమాల్లో కూడా మనకు కొన్ని నీతులు వస్తాయి. సత్య సంభాషణం, సత్యమే చెప్పాడు వాడు, మధురంగా చెప్పాడు పాటతో బ్రహ్మాండంగా. గురువుగారు మన కొంప తగలబడుతోంది, నెమ్మదిగా రాగయుక్తంగా పాడుకుంటూ చివరికి చెప్పాడు తగలబడుతోందని. ఆ లోపల గురుగారి ఇల్లు సగం అయిపోయింది. ఇది కాదు చేయాల్సిన పద్ధతి. ఓకేనా? సరే, సంతోషం.